వారందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఐదు కోట్ల ప్రజల తరఫున ఎక్కడో ఉండే వాళ్ళు డబ్బులు పంపించారు ఇంట్లో నుంచి బయట రాని వాళ్ళు వీల్చేసుకొచ్చి డబ్బులు ఇచ్చేసిపోతున్నారు వీల్ చార్ చేసుకొని కలవాలి ఇవ్వాలి నా బాధ్యత ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది ఒక ప్రభుత్వమే కాదు ప్రభుత్వానికి మేం కూడా అండగా ఉండాలి అనే పరిస్థితికి వచ్చారు దానికి కారణం ప్రజలు ఒక నమ్మకం సర్వ విధాలుగా ప్రయత్నం చేశారు నేను కూడా చేయకపోతే నేను కూడా దోషిగా మిగిలిపోతాను నా మాన నేను కూడా మనిషిని నేను కూడా చేయాలి అని పిల్లల దగ్గర నుంచి అందరూ హెల్ప్ చేసే పరిస్థితి వచ్చారు వాళ్ళందరినీ అభినందిస్తున్నా మనకు ఒక పక్కన మన ఇబ్బందులు ఉన్నాయి ఇంకొక పక్కన పర్మనెంట్గా రిజిస్ట్రేషన్ చేయాలి మళ్ళీ మళ్ళీ నేను ఈ వరదలకు ప్రజల్ని బలిగా కానిచే వీలు కాదు అది కూడా చేయాలి చేయాలంటే చాలా సిస్టమేటిక్గా పనిచేయాల్సిన అవసరం ఉంది తాత్కాలికంగా నిలబెట్టాలి మళ్ళీ నేను శాశ్వతంగా పరిష్కారం చేయాలి అందుకనే ఈరోజు అన్ని అనలైజ్ చేసిన తర్వాత ఒక ప్యాకేజ్ ఒకటి ఇస్తున్నాం ఆ ప్యాకేజ్ ప్రకారం నూట డెబ్భై తొమ్మిది సచివాలయాలు ఇక్కడ పనిచేసిన ముప్పై రెండు వార్డులు మిగిలిన సచివాలయాలు కొన్ని ఉన్నాయి ఇబ్రహీంపట్నం లేకపోతే జక్కంపూడి వాల్మీక్ కాలనీ వాంబే కాలనీ ఇలాంటివన్నీ కొన్ని ఉన్నాయి ఆ ఏరియాస్ అన్నీ చూసుకున్న తర్వాత నూట తొమ్మిది సచివాలయాల్లో ఏ ఇండ్లైతే మునిగిపోయినాయో ఆ ఇండ్లు సరండర్ వార్డ్స్పై మొత్తం నూట డెబ్బై తొమ్మిది సచివాలయాలు నూట డెబ్బై తొమ్మిది సచివాలయాల్లో ఉండే అందరికీ ఫస్ట్ ఫ్లోర్లో ఉండే వాళ్ళు నీట మునిగారు గ్రౌండ్ ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్ నాట్ ఫస్ట్ ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్లో వాళ్ళందరికీ ఇరవై ఐదు వేల రూపాయలు చొప్పున ఆర్థిక సహాయం చేస్తున్నాం వాళ్ళు టీవీలు పోయినాయి లేకపోతే అక్కడ ఎలక్ట్రానిక్ గూడ్స్ పోయినాయి చాలా నష్టపోయారు ఇది చరిత్రలో ఫస్ట్ టైం ఒక్కొక్క ఇంత పెద్ద ఎత్తున ఇరవై ఐదు వేలు ఇవ్వడం అనేది ఇది ఫస్ట్ టైం ఒకప్పుడు నాలుగు వేల రూపాయలు భోజనాలు కాడ ఎక్కడ మేము లోటు చేయలేదు ప్యాకేజీ కింద కూరగాయలన్నీ ఇచ్చాం ఇరవై ఐదు కేజీలు బియ్యం ఒక కేజీ పామాయిల్ ఒక కేజీ షుగర్ ఒక కేజీ పప్పు రెండు కేజీలు ఉల్లిపాయలు రెండు కేజీలు పొటాటో ఇవన్నీ ఇచ్చాం ఇవన్నీ ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఇరవై ఐదు వేల రూపాయలు ప్రతి ఒక్క ఇంటికి ఆర్థిక సహాయం చేస్తున్నాం రెండోది ఫస్ట్ ఫ్లోర్లో ఉండే అందరికీ ఒక పదివేలు రూపాయలు ఆర్థిక సహాయం చేస్తున్నాం అందరికీ ఇర్రెస్పెక్ట్ వాళ్ళు కూడా ఒక ట్రామా అనుభవించారు పని లేకుండా పది రోజులు ఇంట్లో ఉన్నారు వాళ్ళు కూడా చాలా వాళ్ళకు కూడా ప్యాకేజ్ ఇచ్చాం ఫుడ్ పెట్టాం ఇప్పుడు కూడా నూట డెబ్బై తొమ్మిది సచివాలయాల్లో వాళ్ళకి పదివేలు ఇస్తున్నాం ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ అండ్ అబౌవ్ పూర్తిగా అదే మాదిగా అదర్ పార్ట్స్ ఆఫ్ ది స్టేట్ ఎక్కడ ఇండ్లో నీళ్లు వచ్చినా వాళ్ళకు కూడా పదివేలు రూపాయలు ఇస్తున్నాం యూనిఫామ్గా అన్నిది ఎక్కడ అంతకుముందు నాలుగు వేలు ఇచ్చేవాళ్ళు లేకుంటే రెండు వేలు ఇచ్చి పంపించేవాళ్ళు క్యాంపులకు వస్తే వాళ్ళకు పదివేలు ఇస్తున్నాం ప్యాకేజ్ ఇచ్చి స్మాల్ ఎస్టాబ్లిష్మెంట్స్ కిరాణా షాపులు చిన్న చిన్న టీ కొట్లు ఇలాంటివన్నీ ఉంటే వాళ్ళందరికీ ఇరవై ఐదు వేల రూపాయలు చొప్పున అందరికీ ఇస్తున్నాం ఇల్లు పోయి ఉంటే ఇంటికి ఇస్తాం దేనికి ఇస్తాం రెంట్కి ఆ విధంగా మొత్తం స్మాల్ ఎస్టాబ్లిష్మెంట్ అన్నిటికీ ఇరవై ఐదు వేలు ఇస్తాం వన్ సెవెంటీ నైన్ సచివాలయాల్లో అదే మరిగా ఎంఎస్ఎంఈలు రిజిస్టర్ చేసుకున్న ట్రేడ్కు అవన్నీ కూడా రిజిస్టర్ చేసుకుందాం చిన్న చిన్న ఇవి పెట్టుకున్నప్పుడు వాళ్ళందరికీ టర్న్ ఓవర్ ఫార్టీ ల్యాక్స్ కంటే తక్కువ ఉంటే వాళ్ళందరూ ఈ యొక్క జిఎస్టి ఫైల్ చేయాల్సిన పని లేదు కాబట్టి వాళ్ళకి ఎగ్జిబిషన్ ఉంది దాని మీద కొంతమంది రిజిస్ట్రేషన్ కూడా చేసుకోరు వాళ్ళందరికీ రిజిస్ట్రేషన్ అంటే జిఎస్టి రిజిస్ట్రేషన్ చేసుకోరు వాళ్ళందరికీ యాభై వేల రూపాయలు ఇచ్చేస్తా ఇస్తాం అదే సమయంలో ఎంఎస్ఎంఈలు నలభై లక్షల నుంచి వన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ ఒక కోటి యాభై లక్షలు వీళ్ళకి టర్నోవర్ టర్న్ ఓవర్ తీసుకుంటున్నాం ఆ టర్న్ ఓవర్ తీసుకొని వాళ్లకు ఒక లక్ష రూపాయలు ఇస్తాం అదే సమయంలో లక్ష యాభై వేలు పైన కోటి కోటి యాభై లక్షలు పైనుంటే ఒకటి ఒక లక్ష యాభై వేలు ఇస్తాం యూనిఫామ్గా మూడు కోట్లైనా నాలుగు కోట్లైనా ఒక లక్ష యాభై వేల రూపాయలు యూనిఫామ్గా వాళ్ళకి ఇస్తాం వీళ్ళు కాకుండా టూ వీలర్స్ ఎవరైతే ఉన్నారో ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకునే దానికి ఏమేం చేయాలో చేశాం రిపేర్లకు ఏం చేయాలో చేశాం చాలా ఎక్సర్సైజ్ చేసాం వాళ్ళ మీద ఇప్పుడు కూడా మేము వదిలిపెట్టడం లేదు ఇప్పటికీ తొమ్మిది వేల ఎనభై ఎనిమిది వెహికల్స్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు ఇది క్లెయిమ్స్ పెట్టుకున్నారు దాంట్లో డెబ్బై ఒక కోట్ల యాభై లక్షల రూపాయలకు క్లెయిమ్ చేశారు ఇప్పటికీ రెండు వేల మూడు వందల నలభై ఐదు క్లెయిమ్స్ సెట్ సెటిల్ అయినాయి ఆరు కోట్ల ఇరవై ఒక్క లక్షల రూపాయలు ఇచ్చాం ఇంకొక పక్కన ఆరు ఆరు వేల ఏడు వందల ఐదు క్లెయిమ్స్ పెండింగ్ ఉన్నాయి దీనికి అరవై ఐదు కోట్ల ఇరవై తొమ్మిది లక్షలు పే చేయాలి దీని మీద పర్సూ చేస్తున్నాం నేను మళ్ళీ ఇరవై ఏడో తారీఖు చెప్తున్నా అందరికీ మళ్ళా నేను మీటింగ్ పెడతాను వాళ్ళందరితో మాట్లాడి ఇవి సెటిల్ అయ్యే వరకు వాళ్ళకి అండగా ఉంటాం ఎవ్రీ డే నేను రిపోర్ట్ తీసుకొని ముందుకు పోతున్నాను ఇవి కాకుండా ఇక్కడ పుష్ కార్డ్స్ అన్నీ కూడా ఆటోలు ఆటోలు కూడా త్రీ వీలర్స్కి అన్నిటికీ పదివేల రూపాయలు ఇస్తున్నాం ఒక నాలుగు వేల ఐదు వందలు ఉంటాయి రఫ్గా వాళ్ళకు మూడు వేల పదివేల రూపాయలు అన్ని ఆటోలకు ఇస్తున్నాం ఇది కాకుండా పుష్ కార్డ్స్ ఇల్లు పోతే ఇస్తున్నాం వాళ్ళందరికీ కార్డ్స్ ఫ్రీగా కొని మళ్ళా సెట్ చేస్తున్నాం అయితే అంత ఇరవై వేలు అయితే ఇరవై వేలు ఒక ఆధునికంగా మోడర్న్గా తయారు చేసి వాళ్ళందరికీ హ్యాండ్ ఓవర్ చేస్తాం వ్యాపారాలు మళ్ళీ పెట్టుకుందని వాళ్ళకు ఉపయోగపడతాం టూ వీలర్స్ చెప్పక త్రీ వీలర్ ఓకే టూ వీలర్స్ అన్నిటికీ మూడు వేల రూపాయలు ఇస్తాం త్రీ వీలర్స్ కి పదివేల రూపాయలు ఇస్తాం కార్డ్స్ సెట్ చేస్తాం ఇరవై వేలైతే ఇరవై వేలు ఇరవై ఐదు వేలు అయితే ఇరవై వేలు చేసి మళ్ళీ వాళ్ళకి అందరికీ హ్యాండ్ ఓవర్ చేస్తాం వీవర్స్ అందరికీ ఆర్టిజాన్స్ వాళ్ళందరికీ ఏదైనా ఉంటే పదహైదు వేల రూపాయలు ఇస్తాం నా ఉద్దేశం ఇది కూడా వీవర్స్ కి మొత్తం పిట్టు మగ్గం కానిపోతే వాళ్ళకు కూడా ఇరవై ఐదు వేలు ఇచ్చేస్తాం ఇరవై ఐదు వేలు కి కిరాణా షాప్ మారుగా మొత్తం మగ్గం పోతే కాదు కాదు కిరాణా షాప్ వాళ్ళకి ఇరవై ఐదు వేలు ఇస్తాం ఆ రేట్ లో వీళ్ళకి ఇస్తాం ఫిషింగ్ బోట్స్కి నెట్ పోతే పార్షల్ డ్యామేజ్ తొమ్మిది వేలు నెట్ ఫుల్ బోట్ అనో ఫిషింగ్ బోట్ విత్ నెట్ పార్షల్ డ్యామేజ్ తొమ్మిది వేలు ఫిషింగ్ బోట్స్ నాన్ మోటరైజ్డ్ విత్ నెట్ ఫుల్ డ్యామేజ్ అయితే ఇరవై వేలు ఫిషింగ్ బోట్స్ విత్ నెట్స్ ఫుల్ డ్యామేజ్ మోటరైజ్డ్ ఇరవై ఐదు వేలు ఫిషింగ్ ఫామ్ డీసిల్టేషన్ రెస్టరేషన్ రిపేర్స్ పద్దెనిమిది వేలు ఫర్ ఎక్టార్ సెరికల్చర్కి కి ఆరు వేల రూపాయలు ఇది కూడా నాకు దాంట్లో నేను మర్చిపోయాను ఇది కూడా కరెక్ట్ కాదు దీనికి కూడా దాంట్లో వస్తుంది నేను అక్కడ మాట్లాడతాను లైవ్ స్టాక్ కౌస్ అండ్ బఫెలోస్కి యాభై వేలు బుల్లెక్స్ నలభై వేలు లైవ్ స్టాక్ కాఫ్స్ ఇరవై ఐదు వేలు లైవ్ స్టాక్ షీప్ గోట్కి ఏడు వేల ఐదు వందలు లైవ్ స్టాక్ పౌల్ట్రీ బర్డ్కు వంద రూపాయలు క్యాటల్ షెడ్ డ్యామేజ్ అయితే ఐదు వేలు ఇవి కాకుండా అగ్రికల్చర్ అన్ని పెంచాం పదిహేడు వేల ఐదు వందల రూపాయల ప్యాడీ ఉంటే నేను ఇరవై వేలు ఇచ్చాను ఇతను వచ్చి పదహారు వేలు చేసి లాస్ట్ ఇయర్ పదిహేడు వేల ఐదు వందలు చేశాడు ఇది ఏమాత్రం చాలదు అందుకే ఇరవై ఐదు వేలు చేశాం అన్నీ కూడా పెంచాం హెక్టార్కి ఇరవై ఐదు వేలు ఎకరాకు పదివేలు కాటన్ హెక్టార్కి ఇరవై ఐదు వేలు గ్రౌండ్ గ్రౌండ్నట్ ఇరవై ఐదు వేలు వరి ఇరవై ఐదు వేలు షుగర్ కేన్ ఇరవై ఐదు వేలు బాజరా బ్లాక్ గ్రామ్ గ్రీన్ గ్రామ్ మొక్కజొన్న రాగి రెడ్ గ్రామ్ సీసం సోయాబీన్ సన్ఫ్లవర్ టొబాకో పదహైదు వేలు క్యాస్టర్ జూట్ కొర్ర సామా ఇవి కూడా పదహైదు వేలు పదహైదు వేలు ఇది కాకుండా ఆర్టికల్చర్కి వచ్చినప్పుడు బనానా ముప్పై ఐదు వేలు టర్మరిక్ ముప్పై ఐదు వేలు వెజిటబుల్స్ ఇరవై ఐదు వేలు బీటర్ వైన్ డెబ్బై ఐదు వేలు ఎకరాకు యామ్ ముప్పై ఐదు వేలు కంద మిరప ముప్పై ఐదు వేలు పప్పాయి ఇరవై ఐదు వేలు టమాటో ఇరవై ఐదు వేలు గోవా జామా ముప్పై ఐదు వేలు ఫ్లవర్స్ ఇరవై ఐదు వేలు ఉల్లిపాయలకు ఇరవై ఐదు వేలు నిమ్మ ముప్పై ఐదు వేలు మా మామిడి ముప్పై ఐదు వేలు కాఫీ ముప్పై ఐదు వేలు వాటర్మెలన్ ఇరవై ఐదు వేలు నర్సరీకి ఇరవై ఐదు వేలు అమోగ్రినైట్ ముప్పై ఐదు వేలు యాపిల్ బేర్ ముప్పై ఐదు వేలు సపోటా ముప్పై ఐదు వేలు టపియోకా పదివేలు కొరెండర్ ఇరవై ఐదు వేలు కాజు ముప్పై ఐదు వేలు డ్రాగన్ ఫ్రూట్ ముప్పై ఐదు వేలు పామాయిల్ ట్రీకి పదహైదు వందలు కోకోనట్ పదహైదు వందలు